మూడుముళ్ల బంధం episode 464. Hello friends, story చూసి వెళ్ళిపోకుండా స్టోరీ ఎలా ఉందో తప్పకుండా కామెంట్ చేయండి. స్టోరీలోకి వెళ్ళిపోదాం. మాకు వాటర్ అవుతున్నాయి, వాటర్ అయినా ఇవ్వండి అని సిద్ధార్థ్ అరుస్తూ ఉంటే విరాజ్ పెదవులపైన నవ్వు వచ్చి చేరుతుంది. స్పీకర్ ఆన్ చేయి అని విరాజ్ అనగానే ఎస్ఆర్ అని చెప్పి ఆ బాడీగార్డ్ సిద్ధార్థ్ వాళ్ళ దగ్గరికి వెళ్ళి స్పీకర్ ఆన్ చేస్తాడు. హలో my dear Siddharth అన్న విరాజ్ వాయిస్కి అప్పటి వరకు అరుస్తున్న సిద్ధార్థ్ ఒక్కసారిగా సైలెంట్ అయిపోతాడు. ఏంటి ఇందాక నుండి ఏవో ప్రశ్నలు వేస్తున్నావు, నన్ను ఎవరు కిడ్నాప్ చేశారు అని అడుగుతున్నావు కదా, అయితే విను, నా పేరు విరాజ్ సింహ, ఓకే, నేనే నిన్ను కిడ్నాప్ చేయించాను అని విరాజ్ అంటుంటే, అసలు ఎవరు మీరు, మమ్మల్ని ఎందుకు కిడ్నాప్ చేయించారు, మీరు పొరపాటుగా మమ్మల్ని కిడ్నాప్ చేసినట్టున్నారు అని సిద్ధార్థ్ అనగానే, షటప్ ఇడియట్, నువ్వు ఫోన్లో మాట్లాడుతున్నావు కాబట్టి నేను నా కోపాన్ని కంట్రోల్ చేసుకుంటూ మాట్లాడుతున్నాను. అదే ఇప్పుడు కనుక నువ్వు నా కళ్ళ ముందు ఉంటే డైరెక్ట్గా గన్లో ఉన్న బుల్లెట్ నేరుగా నీ హెడ్లోకి వెళ్ళిపోయేది అని విరాజ్ కోపంగా అనగానే సిద్ధార్థ్కి ఒక్కసారిగా వెన్నులో నుండి వణుకు పుడుతుంది. భయం వేస్తుందా సిద్ధార్థ్ కుమార్ అని అనగానే, ఎవరు మీరు అని చిన్నగా వణుకుతూ వస్తుంది సిద్ధార్థ్ వాయిస్. ఇప్పుడు నేను ఎవరో తెలుసుకోవాలని చాలా ఆరాటపడుతున్నట్టున్నావు, సరే చెప్తాను విను. ఏ అమ్మాయినైతే ప్రేమించానని చెప్పి తనని తీసుకుని వెళ్ళి నీ ఇష్టం వచ్చినట్టు తనతో బిహేవ్ చేసి తను బాధపడేటట్టు చేసావు చూడు, ఆ అమ్మాయిని ప్రేమించిన వాడిని, అర్థమైందా అని అనగానే సిద్ధార్థ్ షాక్గా, అంటే మీరు వసుధార ప్రేమించిన అబ్బాయినా అని అడుగుతాడు. వావ్, కరెక్ట్గానే గెస్ చేసావు, పర్వాలేదు, నీ బ్రెయిన్ షార్ప్గానే వర్క్ అవుతుంది అని అంటుంటే, అంటే నిజంగానే వస్తారా మిమ్మల్ని ప్రేమించిందా అని సిద్ధార్థ్ అర్థం కాక అడుగుతుంటే, నీకు ఇంకా అర్థం కావడం లేదా? అయినా నేను వచ్చిన తర్వాత నీకు బాగా అర్థమయ్యేటట్టు చెప్తాను, కంగారెందుకు, ఈసారి ఫోన్లో కాదు డైరెక్ట్గానే కలుసుకుందాం, కొంచెం ఓపిక పట్టు, అప్పటి వరకు ఇలా గొంతు చించుకుని అరవకు, ఎందుకంటే నువ్వు అరిచి అరిచి నీ నోరు ఎండిపోయినా కూడా నీకు చుక్క మంచినీళ్ళు కూడా ఎవరు ఇవ్వరు, ఇంకా నీ ఇష్టం, ఇప్పుడు అరుచుకుంటావో నోరు మూసుకుని కూర్చుంటావో నీ ఇష్టం, కానీ ఒకటి చెప్తున్నాను, నువ్వు వసుధారని ఎంత టార్చర్ చేశావో దానికి 1000 రెట్ల టార్చర్ని నేను వచ్చిన తర్వాత నువ్వు అనుభవిస్తావు, నేను అనుభవించేటట్టు చేస్తాను అని విరాజ్ కోపంగా అంటుంటే విరాజ్ వాయిస్లోని బేస్కి తన కోపానికి సిద్ధార్థికి చిన్నగా షివరింగ్ మొదలవుతుంది.
వెంటనే విరాజ్ కోపంగా తన ఫోన్ కట్ చేస్తాడు. ఇంకా బాడీగార్డ్స్ వాళ్ళిద్దరినీ ఆ రూమ్లోనే వదిలేసి బయటకు వచ్చి లాక్ చేసేస్తారు. నేను నీకు నిన్నే చెప్పాను కదా, నువ్వు నా మాట విన్నావా అని కార్తీక్ అరుస్తుంటే, అరే నువ్వాగరా, ఇప్పటికే నా మైండ్ ఏమీ పనిచేయడం లేదు. అసలు వసుధార ప్రేమించింది ఎవరిని? ఈ వాయిస్ నేను ఎక్కడో విన్నట్టు అనిపిస్తుంది, కానీ ఆ పేరు నేనెప్పుడూ వినలేదు. అదే నాకు అర్థం కావడం లేదు. అతని వాయిస్లోని కోపం చెబుతుంది వసుధార అంటే ఎంతిష్టమో, కానీ ఈ వాయిస్ నాకు బాగా పరిచయమున్న వాయిస్ లాగా ఉంది అని సిద్ధార్థ్ అంటుంటే, ఏమో అవన్నీ నాకు తెలీదు, నిన్ను కిడ్నాప్ చేశాడంటే నువ్వు ఆ అమ్మాయిని బాధ పెట్టినందుకు చేశాడు, సరిపోయింది, మళ్ళీ నన్నెందుకు తీసుకురావడం? అయినా నీకు నిన్న చెప్పాను, మొన్న అమ్మాయి ఒక అబ్బాయితో షాపింగ్కి వచ్చిందని, అతను ఆ అమ్మాయి కోసం 50 lakhs పెట్టి షాపింగ్ చేశాడని నేను చెప్తే నువ్వు నమ్మావా అని కార్తీక్ కోపంగా అంటుంటే, ఏమో నాకేం తెలుసు, నువ్వు వసుధార కోసం చేశాడంటే నేను నువ్వు జోక్ చేస్తున్నావేమో అనుకున్నాను. అలాంటిది అతను వసుధార కోసం 50 lakhs పెట్టి షాపింగ్ చేశాడంటే ఇప్పుడు నమ్మబుద్ధి అవుతుంది. ఇక్కడ ఈ సెటప్ అప్ చూస్తేనే అర్థమవుతుందిగా అతను ఎంత పలుకుబడి ఉన్న వ్యక్తో అని సిద్ధార్థ్ కొంచెం భయంగా అంటాడు. ఏమోరా, ఆ రోజు మాల్లో నేను బిల్లింగ్ సెక్షన్ దగ్గర ఉన్నప్పుడు నువ్వు ప్రేమించిన అమ్మాయి ఆ అబ్బాయితో కలిసి వచ్చింది. ఆ రోజు ఆ బిల్లు క్లోజ్ చేసింది కూడా నేనే. కానీ నేను అతన్ని చూసినప్పుడు అతను చాలా అందంగా ఉన్నాడు, వసుధారికి కరెక్ట్గా సరైన జోడి అని కార్తీక్ అంటుంటే సిద్ధార్థ్ కార్తీక్ వైపు కోపంగా చూస్తాడు. నువ్వు ఎన్ని చెప్పినా అతను ఆ అమ్మాయిని వదలడు, ఇంకా నీ ఇష్టం. అతను రాగానే వీటితో నాకు సంబంధం లేదని చెప్పాలి అని కార్తీక్ అంటుంటే, నువ్వాగరా బాబు, అసలు అతను ఎవరో, వచ్చిన తర్వాత నన్ను ఏం చేస్తాడో అని నేను భయపడుతుంటే నువ్వేమో నీ స్వార్థం చూసుకుంటాను కదా అని సిద్ధార్థ్ కోపంగా అంటాడు. లేకపోతే ఎవరైనా ప్రేమించిన అమ్మాయితో అంత దారుణంగా ప్రవర్తిస్తారా? నిజంగా నువ్వు తనని ప్రేమించావా, లేకపోతే ఆ అమ్మాయిని కావాలని కోరుకున్నావా అని కార్తీక్ అనగానే సిద్ధార్థ్ కోపంగా కార్తీక్ వైపు చూసేసరికి కార్తీక్ సైలెంట్ అయిపోతాడు. సిద్ధార్థ్ ఆ వాయిస్ ఎవరిదా అని ఆలోచనలో పడిపోతాడు. ఇంతలో వెనుక నుండి విరాజ్ అన్న వాయిస్కి విరాజ్ వెనక్కి తిరిగి చూడగానే తన వైపే అనుమానంగా చూస్తూ కనిపిస్తాడు విక్రమ్. విక్రమ్ చూడగానే ఏంటి విక్రమ్ అని అడుగుతాడు విరాజ్. ఎవరితోటి ఇప్పటివరకు ఫోన్లో మాట్లాడావు అని విక్రమ్ అంటుంటే, నేనా, ఏదో కంపెనీ కాల్, నువ్వెప్పుడొచ్చావు అని అడుగుతాడు విరాజ్. ఇప్పుడే వచ్చాను, కానీ ఎవరి మీద కొంచెం సీరియస్గా మాట్లాడుతున్నావు కదా అందుకే అడుగుతున్నాను అని విక్రమ్ అనగానే, అదేం లేదు, బిజినెస్ కాల్, వైషు ఎక్కడుంది అని విరాజ్ అడగగానే, ఇంకెక్కడా వస్తుంది రూమ్లో నుండి అని చెప్తాడు విక్రమ్.
ఇంతలో అక్కడికి వస్తుంది వైష్ణవి. విరాజ్ వైష్ణవి వైపు చూసి I'm sorry Vaishu అని అనగానే వైష్ణవి నువ్వెందుకు నాకు సారీ చెప్తున్నావు అని కోపంగా అంటుంది. ఇందాక నీపై సీరియస్ అయ్యాను కదా అందుకే అంటుంటే, సారీలు thanks చెప్పడం ఎప్పటి నుండి నేర్చుకున్నావు విరాజ్? అంటే నన్ను దూరం పెడుతున్నావా? నేను నీకు ఏమీ కాదు అని నువ్వు ఫీల్ అవుతున్నావా? అందుకే నాకు సారీ చెప్తున్నావా అని వైష్ణవి అంటుంది. అప్పటికే తన వాయిస్ చేంజ్ అవడం గమనించి, హలో మేడం అంత సీన్ లేదు, నేనేదో నువ్వు ఫీల్ అయ్యావేమోనని సారీ చెప్పాను తప్ప నిన్ను నేనేమీ దూరం పెట్టడం లేదు, ఇదిగో మళ్ళీ నువ్వు స్టార్ట్ చేయకు అని విరాజ్ అంటుంటే, ఇంకొకసారి నాకు సారీ చెప్పావనుకో పీక పిసికి చంపేస్తాను జాగ్రత్త అని వైష్ణవి కోపంగా అనగానే విరాజ్ 2 అడుగులు వెనక్కి వేసి, వామ్మో ఆ పనైతే చేయకు తల్లి, నన్ను నమ్ముకుని చాలామంది ఉన్నారు, నీకైతే మీ ఆయన విక్రమ్ ఉన్నాడు, మరి నా వాళ్ళని చూసుకోవడానికి నేనే ఉన్నాను అని విరాజ్ అంటుంటే, అదిగో మళ్ళీ నన్ను వేరు చేసి మాట్లాడుతున్నావు అని వైష్ణవి అంటుంటే, అబ్బా వైషు నేను ఏది మాట్లాడినా లాస్ట్లో నన్ను దూరం పెడుతున్నావు అన్న మాట వస్తుంది నీ నోటి నుండి. ముందు నువ్వు నీ మైండ్లో నుండి ఆ థాట్ తీసేసేయ్. ఇప్పుడు చెప్పు, నేను నిన్ను దూరం పెట్టడం లేదు అని నీకు తెలియాలంటే ఏం చేయాలి అని విరాజ్ అనగానే, ఏమీ చేయనక్కర్లేదు, కానీ ఇంతకీ వసుధార నువ్వు ఏ పాటికి డాన్స్ చేస్తున్నారు అని నవ్వుతూ అంటుంది వైష్ణవి. వాట్ డాన్సా? నేను డాన్స్ చేయడమేంటి వైషు, నీకు తెలుసు కదా నాకు అలాంటివి ఇష్టం ఉండదని అని విరాజ్ అంటుంటే, అంటే మీ ఇద్దరు డాన్స్ చేయడం లేదా అని వైష్ణవి షాక్గా అడుగుతుంటే, అసలు ఇప్పటి వరకు వసుధారకి నాకు మధ్య ఈ డిస్కషన్ రాలేదు, అయినా నేను ఎవరితోటి డాన్స్ చేయను, లీవ్ it అని చెప్పి విరాజ్ రూమ్లోకి వెళ్ళిపోతాడు. ఇదేంటి విక్కీ, విరాజ్ డాన్స్ చేయను అని అంటున్నాడేంటి అని వైష్ణవి అడుగుతుంటే, అందరూ నాకులాగా ఉంటారేంటి అని విక్రమ్ నవ్వుతూ అక్కడి నుండి వెళ్ళిపోతాడు. సరిపోయింది, అయితే విరాజ్ నిజంగా డాన్స్ చేయడా అని అలాగే ఆలోచిస్తూ ఉండిపోతుంది వైష్ణవి. మరి విరాజ్ వసుధారతో కలిసి డాన్స్ చేయడానికి ఒప్పుకుంటాడా? వసుధార విరాజ్ తనతో డాన్స్ చేయడానికి ఒప్పిస్తుందా? నెక్స్ట్ పార్ట్లో చూద్దాం. స్టోరీలో తప్పకుండా కామెంట్ చేయండి. వీడియో లైక్ చేయడం మాత్రం మర్చిపోకండి.